హాయ్ హలో అండి అందరికి, welcome back to YVD Puvvala channel. ఈ రోజు మేమైతే క్యాంటీన్ కి వెళ్తున్నాం. క్యాంటీన్ లో చాలా సామాన్లు కొంటామంటారు మా ఆయన. నేను ఏమేమి కొంటామనేది చూపిస్తాను మీకు. నేను ఎప్పుడు క్యాంటీన్ కి వెళ్దామన్నా ఎందుకు వద్దు అనేసి అనేవారు. ఈసారి మాత్రం మా వారే బయలుదేరించి క్యాంటీన్ కి పద అనేసి అంటారు. క్యాంటీన్ లో ఏమేమి ఉంటాయి, మేము ఏం కొనడానికి వచ్చామనేసి అన్నది చెప్తాను. ఈ వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్ అయితే తడిసి మోపుడైంది. పెళ్ళి అయి 10 సంవత్సరాలు అవుతుంది కానీ ఎప్పుడు ఇంత బిల్ చేయలేదు మేము. ఏ రేట్ కొన్నదనేది మీకు చూపిస్తాను, ఎంత రేట్కి వచ్చాయని కూడా చెప్తాను. ఇదే ఎంట్రీ, లోపలికి వెళ్ళిపోవాలి. మా పిల్లలు అయితే తీసుకెళ్లలేదు. నేను మా అమ్మ వచ్చింది కదా, అమ్మ దగ్గర ఒగ్గేసి మేమైతే క్యాంటీన్ కి వచ్చాము. వైజాగ్ లో 3 క్యాంటీన్లు ఉంటాయి. సింధియా క్యాంటీన్ పెద్దది. సింధియా క్యాంటీన్ కి అయితే చాలా దూరం మేము దగ్గర నుండి, అందుకోసమని నావీ క్యాంటీన్ కి వచ్చాము. ఇక్కడ కూడా అన్ని దొరుకుతాయి, పర్వాలేదు. మార్నింగ్ అయితే ఎండగా ఉన్నదనేసి ఈవినింగ్ 4:30కి వచ్చాము. 5:30కి వెళ్ళి మళ్ళీ క్లోజ్ అయిపోద్ది క్యాంటీన్. ఎప్పుడైనా క్యాంటీన్ లో మంత్ ఎండింగ్ లో కాకుండా మంత్ ఫస్ట్ వీక్ లో వస్తే క్యాంటీన్ లో అన్ని సామాన్లు ఉంటాయి. ఫస్ట్ grocery items లో అయితే తీసుకుందాం అనేసి అనుకుంటున్నా, ఎందుకంటే అది 5:30కి క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ పిల్లలు తినడానికి కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్, ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్ ఎప్పుడు వచ్చినా తీసుకుంటున్నా అని చెప్పాను కదా, ఇంకా అది కూడా తీసుకున్నాను. ఇంకా అలాగొస్తే మిక్చర్ ప్యాకెట్స్ కనిపించాయి. అందులో మూంగ్ దాల్ ప్యాకెట్ ఒకటి, ఇంకా ఆలు భుజియా కూడా తీసుకున్నాను. ఇంకా క్యాంటీన్ లో పప్పులు మాత్రం కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. పప్పులు అంటే శనగపప్పు, మినపప్పు అటువంటివి. అవైతే నేను ఎప్పుడు తీసుకోను క్యాంటీన్ లో, బయట డిమార్ట్ లో గట్రా దొరుకుతాయి కదా, అక్కడ తీసుకుంటున్నా. మేము వెళ్ళేటప్పుడు సామాన్ అయితే ఫుల్ గా ఉంది, కానీ జనం మాత్రం చాలా తక్కువ మందే ఉన్నారు. ఎప్పుడు వెళ్ళినా సరే పెద్ద లైన్ ఉండేది, కాకపోతే ఈసారి మాత్రం పబ్లిక్ చాలా తక్కువగానే ఉన్నారు. క్యాంటీన్ లో మందు తర్వాత దేనికైనా డిమాండ్ ఎక్కువగా ఉన్నదంటే మ్యాగీ ప్యాకెట్లకే. ఎప్పుడు వెళ్ళినా సరే దొరకవు. ఈసారి మంత్ ఫస్ట్ వీక్ లో రావడం గల ఉన్నాయి, ఎప్పుడు దొరకవు ఇవి. అక్కడ కొన్ని మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నాను. నేను మెయిన్ వచ్చింది సరఫ్ ప్యాకెట్ కి. క్యాంటీన్ ఫుల్ గా కనిపించిన తర్వాత ఏది కొనుక్కున్నా సరే తక్కువలో తక్కువైనా 2000 బిల్ అయితే అవుతుంది. ఇదొకటి అదొకటి వేసేసరికి. అక్కడ కొన్ని grocery items తీసుకున్న తర్వాత దాని పక్కన అనమాట కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఉంటాయి. ఇక్కడ మనకి కిచెన్ కి సంబంధించిన ఏ ఐటమ్ కావాలంటే అవే ఉంటాయి. ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, స్టీల్ సామాన్లు అన్ని కూడాను బయట కొనేదానికంటే కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతాయి. ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని. ఈ grinder చూసారా ఎంత బాగుంది. నేను వచ్చి నుండి దీన్నే చూసుకుని ఉండిపోయాను. నేనెప్పుడు చూడలేదు ఇటువంటి grinder. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ లాగా ఉంది. యాక్చువల్ గా grinder అయితే పెద్ద గిన్నెతో ఉన్నదన్నమాట. దానికి ఫ్రీగా ఈ చిన్న గిన్నెతో కూడా ఇస్తాను. అంటే మోటార్ ఒకటే గానీ గిన్నెలు సపరేట్ అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇటువంటి grinder చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. ఇంకా ఇక్కడ ఒకటే కాదు, రకరకాల మోడల్స్ గ్రైండర్స్ అయితే ఉన్నాయి. మేము కూడా grinder తీసుకున్నా, ఏ మోడల్ తీసుకున్నాం అనేది చూపిస్తాను. ఇంకా మేమైతే grocery items, కిచెన్ ఐటమ్స్ అన్ని తీసుకున్నా. ఇంక ఇప్పుడు పెద్ద టాస్క్ ఇంటికి ఇవన్నీ ఎలా తీసుకెళ్లాలనేది. అక్కడ నుండి అయితే ఎలాగోలాగా ఇంటికి స్కూటీ మీద తీసుకుని వచ్చాము. మేము ఏమేమి కొన్నామంటే grinder, ఆర్ఓ కూడా తీసుకున్నాము. ఈ ఆర్ఓ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందనేసి కూడా చెప్తాను. ఇంకా కడాయి ఒకటి తీసుకున్నాను, స్టీల్ కడాయి. ఇవన్నీ ఎంత రేట్లకు వచ్చాయి అనేది వీడియో మొత్తం చూడండి, చెప్తాను లాస్ట్ లోనే. ఫస్ట్ అయితే grocery items ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. మ్యాగీ ప్యాకెట్లు బయట కంటే ఇక్కడ ఒక 4-5 రూపీస్ తగ్గుతుంది ప్యాకెట్ పైన. ఇంకా జామ్ అయితే తీసుకున్నాను. మా పిల్లలు అయితే జామ్ ని చపాతీ పైన వేసుకొని తింటూ ఉంటారు, అందుకోసమని ఒక సీసా తీసుకున్నాను. ఇంకా నమ్కిన్ ప్యాకెట్స్ రెండు తీసుకున్నాను. మూంగ్ దాల్ ప్యాకెట్ ఒకటి, ఆలు భుజియా ఒకటి. grocery items అయితే నేను ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మా పెద్దోడు స్కూల్ పక్కన ఇంకొక క్యాంటీన్ ఉంటది, అక్కడికి వెళ్ళి నేనే వెళ్ళి తీసుకొని వచ్చేస్తుంటాను ఒక్కొక్కసారి. ఇంకా ఓ చిన్న కాఫీ పొడి ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఈ చిన్న కాఫీ పొడి ప్యాకెట్ 3-4 నెలలు వచ్చేది నాకు, ఎందుకంటే నేను ఎక్కువ సార్లు తాగను. ఇంకా ఆమాసుకో పున్నంకో ఎప్పుడో తాగుతుంటాను.
ఇంకా ఎప్పుడు నేను క్యాంటీన్ కి వెళ్ళి ఒకటి తీసుకొస్తాను, అదే గులాబ్ జామ్ ప్యాకెట్. ఈసారి ఈ ప్యాకెట్ తీసుకొచ్చినప్పుడు చూడలేదు, దీనికి కన్నం పడిపోయి ఏకం లీక్ అయిపోయింది, బయటకు ఏకం ఒలిగిపోయింది. grocery items అయితే ఇవే తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. ఈసారి బిల్లు కొంచెం అయ్యింది, 1000 రూపాయలతో అయిపోయింది సామాన్ మొత్తం. కిచెన్ వేర్ ఐటమ్స్ అయితే నేను ఏమేమి తీసుకున్నానంటే, ఈ కళాయి బయట ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ క్యాంటీన్ లో అయితే మాకు 832 రూపాయలకి వచ్చింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నదని అన్నది. కొంచెం వెయిట్ గానే ఉంది కడాయి అయితే. ఈ కళాయికి 2 years warranty కూడా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు, కళాయిలో ఏం ప్రాబ్లం వస్తుందని ఇచ్చారు వారంటీ అని నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేనైతే ఇటువంటి కిచెన్ ఐటమ్స్ కొన్నప్పుడు మాత్రం చాలా సరదా ఫీల్ అవుతాను, ఇంకేమి కొన్నా అంత ఫీల్ అవను, కానీ నాకు అంత ఇష్టం కిచెన్ లో ఏవైనా సామాన్లు కొనడం అంటే.
కొత్త కళాయి కడాయి కడాయి కొత్త కడాయి కొత్త కడాయి కొత్త కడాయి కొత్త కడాయి కొత్త కడాయి ఒకటి తీసుకున్నాను.
ఇంకా దాని తర్వాత grinder ఒకటి తీసుకున్నామని చెప్పాను కదా, ఇదే ఆ grinder. అక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి, మేము తీసుకున్నది ఎటువంటిదని మీకు చూపిస్తాను. ఈ grinder లేక ఇడ్లీ వండుకోవడం మానేసాము ఎప్పటి నుండో. మిక్సీలో రుబ్బుకొని ఇడ్లీ పెట్టుకుంటే రాయిలాగా వచ్చేసేవి, అది తిన్న బదులు దోశలు వేసుకుంటే బెటర్ అనేసి ఎప్పుడు దోశలు వేసుకునే వాళ్ళమే. ఈ grinder బయట కొంటే ఎంత రేట్ ఉంటది అనేసి మీకు తెలిస్తే చెప్పండి. ఇది ఎంత రేటుకి మాకు వచ్చింది అయితే క్యాంటీన్ లో మేము చెప్తాను. ఏ ఎలక్ట్రికల్ వస్తువులు క్యాంటీన్ లో కొన్నా మన ముందే చెక్ చేసి ఇస్తారు. grinder తో ఇది బ్లాక్ ది ఒకటి ఇచ్చారు, సర్కిల్ లాగా ఉంది. ఇది ఎందుకు ఇచ్చారో ఏంటో తెలియట్లేదు నాకు. ఈ grinder కి పైన మూత పెట్టుకోవడానికి అనేసి ఒక మూత ఒకటి ఇచ్చారు. పైన ఒక స్టాండ్ లాగా ఉంది కదా, ఆ స్టాండ్ కి కప్పు పెట్టేసి రుబ్బుకోవాలన్నట్టుగా ఉంది. ఇంకా కొబ్బరి కూర కోరుకున్నది ఒకటి ఇచ్చారు. క్యాంటీన్ లో ఒక grinder చూపించాను కదా, అది బాగుంది, అది తీసుకుందాం అనేసి అంటే మా వారైతే అది వద్దు, కొత్త కంపెనీ, అది ఎలా పనిచేస్తుందో తెలియదు కదా మనకి అనేసి అది తీసుకోలేదు. ఇటువంటిది మా అత్తయ్య ఇంట్లో ఒకటి తీసుకున్నాము, అది బాగానే పనిచేస్తుంది అనేసి సర్లే అనేసి మళ్ళీ అటువంటిది మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాము. ఈ grinder అయితే మాకు క్యాంటీన్ లో 4300కు వచ్చింది. ఇంకా 5 years warranty కూడా ఇచ్చారు.
ఏదో.
ఇచ్చేసుకున్నాను.
ఇంకా ఆర్ఓ ఒకటి తీసుకున్నాం. క్యాంటీన్ వాళ్ళే ఫోన్ చేశారు మేము అక్కడ ఉంటుండగా, అతను మాతో పాటు వచ్చేసారు ఇది సెట్ చేయడానికి అనేసి. అసలు ఈ ఆర్ఓ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇంతకు ముందు మేము ఢిల్లీలో ఉండేవాళ్ళమే 4 ఇయర్స్ లాగా. అక్కడ అసలు వాటర్ ఏం బాగుండేది కాదు. అందుకోసమని అక్కడ తాగడానికి ప్రతిసారి 50 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ అయితే కొనుక్కునే వాళ్ళమే RO water. ప్రతిసారి ఎందుకు ఇలా కొనుక్కోవడం, ఏదో ఒక బాధపడి ఆర్ఓ కొనేసుకుందాం అనేసి అనేవారు మా ఆయన. కానీ నేనైతే మాత్రం వద్దు, మన సైడ్ వెళ్తే చక్కగా బోర్ వాటర్ తాగుకుంటాం కదా, ఇటువంటి ఆర్ఓలని మనకెందుకు అనేసి కొనిచ్చేదాన్ని కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పకుండా కొనవలసి వచ్చింది. మనమైతే ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతాం కానీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి అసలు అడ్జస్ట్ అవ్వలేం కదా. మేము ఢిల్లీ నుండి వైజాగ్ వచ్చిన తర్వాత 10 డేస్ లాగా మామూలు బోర్ వాటర్ తాగాము. మాకైతే పర్వాలేదు, బాగానే అనిపించింది. కానీ మా పిల్లలకైతే అస్సలు పడలేదు. వాళ్ళకైతే వాటర్ చేంజ్ అయ్యేసరికి చాలా మార్పులు వచ్చాయి బాడీలో. పళ్ళు అయితే మెయిన్ బ్రౌన్ కలర్ లో అయిపోయి, ఎంత బ్రష్ చేసినా వదిలేవి కాదు. ఎందుకు ఇలా అయిపోయి అనేసి డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే వాటర్ చేంజ్ అవడం వల్ల ఇలాగ అయిపోయి, ఫస్ట్ నుంచి ఏ వాటర్ వాడారో అదే కంటిన్యూ చేయండి అని చెప్పారు. అందుకోసమని ఈ ఆర్ఓ తీసుకోవాల్సి వచ్చింది. అసలు ఈ రోజుల్లో పిల్లలు వాటర్ చేంజ్ అయినా ఫుడ్ చేంజ్ అయినా ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అయితే ఈ ఆర్ఓ మొత్తం సెట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన వాటర్ మాత్రం బయటికి వదిలేయాలంట. నెక్స్ట్ వచ్చిన టేస్ట్ చేస్తే అస్సలేం టేస్ట్ లేవు, చాలా చప్పగా ఉన్నాయి. ఇదేంటి అసలు టేస్ట్ ఏమీ లేదని సరే అంటే ఆరోగ్యాన్ని ఇచ్చినవి ఎప్పుడు టేస్ట్ ఉండవు అని చెప్తున్నారు అతను. అలా టేస్ట్ గా ఉండాలంటే మినరల్స్ ఉండవట ఆ వాటర్ లో. అందుకు ఈ ఆర్ఓ క్యాంటీన్ లో అయితే 14,700కు వచ్చింది. ఎప్పుడైనా మనం డ్రింక్ చేసే వాటర్ లెవెల్ 40 అబౌవ్ 150 బిలో ఉండాలట, అప్పుడే అందులో మినరల్స్ ఉంటాయట.
మనం డ్రింక్ చేసే వాటర్ లెవెల్ 40 అబోవ్ 150 బిలో ఉండాలి సార్. మినిమం రేంజ్ 100 అబోవ్ ఉంటే హెల్త్కి మంచిది. టేస్ట్ పరంగా చూసుకుంటే అది బాగుంటుంది, హెల్త్ పరంగా చూసుకుంటే ఇది బాగుంటుంది.
ఓహో, 131.
131. ఇది ఒకసారి చూడండి.
0 486.
486.
వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.